ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. మైత్రేయవాచ సేయం భగవతో మాయా యన్నయేన విరుధ్యతే ఈశ్వరస్య విముక్తస్య కార్పణ్యముత బంధనం. ఏ ఆత్మ సర్వులకును ప్రభువై సర్వదా ముక్తస్వరూపమై అలరుచున్నదో అది దీనత్వమును బంధనమును పొందుట తప్పక యుక్తి విరుద్ధమై ఉన్నది. కానీ వాస్తవముగా ఇది ఏ భగవంతుని మాయమై ఉన్నది. ఏ ఆత్మ సర్వులకును ప్రభువై సర్వదా ముక్త స్వరూపమై అలరుచున్నదో, ఏ ఆత్మస్వరూపమైతే ప్రతి ఒక్క హృదయములో దేదీప్యమానముగా సర్వులకు ప్రభువు అంటే తనే సమస్తము నడిపించుతున్న యొక్క స్వరూపమై ప్రతి ఒక్క హృదయములో వెలరుచున్నదో, సర్వదా ముక్తస్వరూపమై అలరుచున్నదో అది దీనత్వమును బంధనమును పొందుట తప్పక యుక్తి విరుద్ధమై ఉన్నది. ఇక్కడ మన ప్రతి ఒక్క శరీరములో ఆత్మదేదీప్యమానముగా వెలుగుతూ ఉన్నదన్నమాట. మరి ప్రతి ఒక్క శరీరములో ఆత్మస్వరూపము దేదీప్యమానముగా వెలుగుతూ ప్రకాశించుచు సర్వక్రియలకు సర్వ నటనలకు ఆధారమయ్యుండ స్వరూపమైతే మరి మనమేమనుకుంటూ ఉన్నామో, మనకు ఏమి గోచరించుతూ ఉన్నది, మనకు ఏది తెలుస్తూ ఉన్నది? మనకి ఒక ఈ శరీరములో ఒక చేతనారూపకమైన ఆత్మస్వరూపము ఉండి ఈ శరీరాన్ని కదిలించి నడిపించి సర్వ క్రియలకు సర్వ నటనలకు మూలమయ్యి ఉంది అన్న విషయము మనకు తెలియదు. కాకపోతే మనకి ఎంత మట్టికి తెలుసు అంటే ఆత్మస్వరూపం అనేది ఉండి నడుపుతుందంట పెద్దలు చెప్పుకుంటూ ఉంటారు. లేకపోతే శాస్త్రాల్లో పూర్వీకులు, ఋషులు, మునులు వాళ్ళు తపస్సు చేసి కనుగొని శాస్త్రాల్లో తెలియపరిచారు. మనకు కూడా మన శరీరాలలో ఆత్మే భగవంతుడంట. మనకి సర్వక్రియలకి సర్వానికి కూడా నటనలకి ఆధారమై ఉందంట అని అంట అన్న విషయమే మనకు తెలుసు. కానీ సహజంగా ఈ మన శరీరములో ఉండ స్వరూపము, ఆ స్వరూపమే మనము. ఆ స్వరూపాన్ని ముందు మనం ఇట్టిది అని గుర్తెరిగి తర్వాత ఆ రూపకమే మనము అని అక్కడ నిలబడగలిగే యొక్క విధానం అనేది ఏ కోటికో నూటికో ఒకరికే ప్రాప్తమవుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఏ వికారము అంటూ లేకుండా, ఏ ఆకారం అంటూ లేకుండా నిరాకారంగా ఉండే ఆత్మస్వరూపాన్ని పట్టుకోవాలన్నా తెలుసుకోవాలన్నా తెలియబడేది కాదు, పట్టుకుంటే దొరికేది కాదు, చూస్తే కంటికి రూపకంగా కనపడేది కాదు. ఒకవేళ మనస్సుతోటి ఆలోచన చేస్తాము అంటే ఆలోచనకే అందేది కాదు. మరి అటువంటి స్వరూపమే మన శరీరంలో ఉండి మనమే మన రూపకమే ఉండి ఈ నేను నేను అనే ఆ నేను అనే దానికి ఆధార రూపకంగా జ్ఞాన రూపకంగా ఉండి ప్రతి ఒక్క శరీరాన్ని కూడా నడుపుతూ ఉన్నది. మరి అది మనమై ఉన్నప్పుడు మనకి ఎట్లా మనం తెలుసుకోవాలి? మనం ప్రపంచంలో మనం ప్రతి ఒక్కరము కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విద్యయందు ఆరితేరి ఉంటారన్నమాట. ఒక్కొక్క విద్యయందు వాళ్ళ యొక్క ఉత్తీర్ణత వాళ్ళ ఆరితేరి ఉండటం జరుగుద్ది. దానికి కారణం ఏంటిది అంటే వాళ్ళు ఆ విద్యయందు ఆరితేరి ఉండటానికి, ఆ విద్యలో అనుభవము పొందుతానికి కారణం ఏంటంటే దానికోసమై ఎన్నో సంవత్సరాలు ఎంతో కాలాన్ని హెచ్చించి తపస్సు చేసి ఆ విద్యను సాధించటం పొందటం అనేది జరుగుద్ది. అప్పుడే ఆ విద్యయందు అనుభవము కానీ ఆ విద్యయందు ఉత్తీర్ణత కానీ అతడు చేరటం జరుగుద్ది. అట్లాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దాంట్లో ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఒకరికి చదువులో ప్రత్యేకత ఉంటే, ఒకరికి ఉద్యోగంలో ప్రత్యేకత ఉంటే, ఒకరికి పనిలో ప్రత్యేకతగా ఉంటే, ఒకరికి వ్యాపారములో ప్రత్యేకత ఉంటే వాటికి కారణం ఏంటిదంటే వాళ్ళు దాని గురించి ఏ విధంగా తప్పించి ఏ విధంగా దాంట్లో నిరంతరము అది తప్ప రెండవదంటూ లేకుండా దాని గురించే మననం చేసి దాని గురించే చింతన చేసి ఎంత సమయాన్ని అయితే దాన్ని కేటాయించి దాంట్లో ఉన్న మెలకువల్ని తెలుసుకోగలుగుతారో వాళ్ళకే ఒకరోజు అనేది అది సిద్ధించటం అనేది జరుగుద్ది. ఇది మన లోకములో జరిగే వ్యవహారము. ఇప్పుడు అందరం కొంతమంది ఒక 100 మంది ఒకే పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ 100 మందిలో కొంతమంది ఉత్తమ తరగతికి చెందిన వారుగా మనకి కనపడుతూ ఉంటారు. ఎందుకు? వాళ్ళు మెరిట్ కానీ, వాళ్ళ పని కానీ, వాళ్ళ ఆలోచన కానీ, ఆ పనిలో అందరు 100 మందిలో కూడా కొంతమందికి ఉత్తీర్ణత ఉత్తమ తరగతికి చెందిన వాళ్ళుగా ఎందుకుంటారు అంటే వాళ్ళు దాని ఎందు పెట్టిన దృష్టి, ఆ దానికి సంబంధించిన ఆ పనికి సంబంధించిన విద్యకు సంబంధించిన మెలకువలు దాంట్లో ఉండదు ఏదైతే ఉన్నదో ఆ వాస్తవాన్ని గ్రహించి ఆ తీరుగా దాన్ని వాళ్ళ వశము చేసుకోగలుగుతారో వాళ్ళ ప్రత్యేకత అనేది కనపడుతూ ఉంటుంది. తక్కిన వారు కూడా అందరూ దాని గురించి కాలాన్ని హెచ్చించిన వాళ్ళే అవుతారు. కానీ దృష్టి అనేది దాని మీద తప్ప రెండవది అంటూ కనపడకుండా ఉండి దాన్నే ఏకాగ్రత అంటాము. అటువంటి ఏకాగ్రతతోటి మనం ఆ పనిని చేయగలిగినప్పుడు అది మనం పడుకున్నా అదే కనపడాలి, నడుస్తున్నా అదే కనపడాలి, కదిలినా మెదిలినా ఆలోచన చేసినా అదే కనపడాలి. అది మనకి తదేక నిష్ట అంటాం. అటువంటి తదేక నిష్టతోటి ఆ శ్రద్ధతోటి ఆ పనిని కానీ మనం చేయగలిగినట్లయితే దానికి సంబంధించిన లోతుపాతులు, దానికి సంబంధించిన అనుభవం అనేది మనకి సంపూర్తిగా అందటం అనేది జరుగుద్ది. అట్లాగే ఇక్కడ మనకి ఈ కనపడకుండా ఉండి నిరాకార రూపకమయ్యి మనస్సుకి గోచరించకుండా, ఇంద్రియాదులకి తెలియకుండా, కంటికి అగపడకుండా, మరి మన శరీరానికి సర్వ క్రియలకి కూడా ఆధారమైన స్వరూపము ఎందుకు మనకు తెలియటం లేదు? ఎందుకు మనకు గోచరించటం లేదు? మరి ఏ విధంగా ఆత్మతత్వాన్ని ఏ విధంగా మనం పట్టుకోవాలి? మరి ఇది ఏ విధంగా పట్టుకోవాలి అని అంటే మనం ఏం చేస్తూ ఉన్నాము అని అంటే, ఏదైనా మనకి ఒకటి దొరకలేదు, ఒకటి మనం పొందలేదు అంటే దానికి సంబంధించిన కృషి, దానికి సంబంధించిన భక్తి, దానికి సంబంధించిన సాధన సేవ ఏదైతే ఉన్నదో అది తప్పనిసరిగా ప్రతి ఒక్కదానికి కూడా అవసరం. అట్లాగే ఈ భగవంతుని యొక్క ఆత్మస్వరూపాన్ని మనం పొందాలి, చూడాలి, దర్శించాలి అంటే ఆ పొందేదానికి దర్శించేదానికి సంబంధించిన మనకు చిత్తశుద్ధి ఏదైతే ఉన్నదో, దానికి సంబంధించిన నిష్ఠ ఏదైతే ఉన్నదో అది తదేక నిష్ఠతో కూడుకొని అది తప్ప నాకు రెండవది ఏది అవసరము లేదు అని దానికోసమై తప్పించే యొక్క మనస్తత్వం కలిగిన వారికి తప్పనిసరిగా దొరకకుండా పోనే పోదు. ఎందుకు పోదు అంటే ఏదైతే తనకంటే విరుద్ధంగా మనకు ఏది కావాలి అనుకుంటామో ఆ కావాల్సిన దానికి సంబంధించిన మార్గాన్ని మనం ప్రయాణం చేస్తే తప్పనిసరిగా మనం ఆ మార్గాన్ని చేరుకుంటాము. అయితే మనం కావాలని కోరుకునేది ఒకటైతే మనం ప్రయాణం చేసేది వేరే ఇంకొక మార్గం అయితే మట్టుకి ఎన్ని జన్మలకైనా మనం దాన్ని పొందలేము, మనం సాధించలేము. అది ఇక్కడ మనకు జరుగుతున్న భగవంతుని యొక్క తత్వం మనకు దర్శించేదానికి ఎందుకు మనకే దొరకటం లేదు అంటే ప్రతి ఒక్కరికి భగవంతుణ్ణి చూసేదానికి, భగవంతుని దర్శించేదానికి ఎవరికి ఉండదో ఆశ, ఎవరికి ఉండదో భగవంతుని దర్శించాలని ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. కానీ ఆ ప్రతి ఒక్కరికి ఉన్నప్పటికీ ఆ దర్శించేదానికి సంబంధించిన ప్రయాణం అనేది మనం చేస్తూ ఉన్నామా లేదా అని తప్పనిసరిగా మనం ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకొని ప్రయాణం చేస్తే తప్పనిసరిగా మన స్వరూపమైన యొక్క రూపకం ఏదైతే ఉందో మన హృదయములోనే ఉన్న స్వరూపాన్ని మనం దర్శించేదానికి ఎందుకు మనం ఎంతో దూరం పోవాల్సిన పని లేదు కదా, మన హృదయంలోనే ఉందని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఈ శాస్త్రాలు సత్శాస్త్రాలు చెలవిచ్చుతూ ఉన్నాయి. మరి మన హృదయంలో జరిగేదాన్ని, మన హృదయంలో ఉండదాన్ని మనం ఎందుకు చూడలేకపోతున్నాము, ఎందుకు దర్శించలేకపోతూ ఉన్నాము? దానికి కారణం దానికన్నా భిన్నంగా బయట ఇంద్రియములతోటి బయట ప్రపంచం మీదకు పోయే ఏ జ్ఞానస్వరూపం అయితే ఉన్నదో అది నిజమనుకోని మనం ప్రయాణం చేస్తున్నాం. ఇదే మనం చేసే పొరపాటు. ప్రపంచం అనేది మనకి ఎప్పుడు గోచరించుతూ ఉంటుంది అంటే ఎప్పుడైతే మనం మనస్సు రూపకం చెంది మనస్సుతోటి అనేక చింతనలు అనేక రకాలుగా వర్ణన ఏదైతే ఉందో ఆ వర్ణనతోటి కూడుకొని ఇంద్రియాలతోటి ప్రయాణం చేసితే అవి మొత్తం ఇక ప్రపంచం తప్ప ఇక రెండవదంటూ లేదు. మనస్సు కదిలిందంటే ప్రపంచం అనేది ఎక్కడికి పోలా, అక్కడే తటస్థంగా అక్కడే ఉంటుంది. మనస్సు ఎప్పుడైతే లయమవుద్దో మనకి అప్పుడు ప్రపంచం అనేది లయమైపోవటం అనేది జరుగుద్ది. ఇది ప్రతిరోజు కూడా మనకి జరుగుతున్న యొక్క నగ్న సత్యమే, మన అనుభవములో కూడా అదే ఉంది. ఏది అంటే మన గాఢ సుషుప్తిలో ఏ ప్రపంచమైనా మనకు ఉందా అంటే ఏ ప్రపంచము కూడా మనకు లేదు.
అప్పుడు మనస్సు అనేది సంపూర్తిగా లయమైపోయింది. మళ్ళీ మనస్సు అనేది గుర్తు అనేది తయారైనప్పుడే మళ్ళీ ఈ ప్రపంచం అనేది మనకు గోచరించుతూ ఉన్నది. మరి దేనితోటి కూడుకొని ప్రపంచం మనకి ఇక్కడ తయారవుతూ ఉన్నది, దేనితో కూడుకొని ప్రపంచం మన గోచరించుతూ ఉన్నదంటే మనస్సు కదిలితే ప్రపంచం మొత్తం గోచరించుతూ ఉన్నది. మనస్సు ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు ప్రపంచం మొత్తం ఆగిపోతుంది. ఇది మన ప్రతి ఒక్కరికి సంబంధించిన అనుభవము ఏను. ఇక మనం మరి ఏ తీరుగా మనం దర్శించాలి అంటే మనస్సు కన్నా కూడా పైనండ యొక్క స్వరూపము ఏ స్వరూపమైతే ఉన్నదో జ్ఞాన స్వరూపము, ఆ స్వరూపం కాడకే మనం చేరుకొని ఆ రూపకం కాడ నిలబడగలిగితే అప్పుడు ప్రపంచం అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉన్నప్పటికీ కూడా మనకి గోచరించదు. మనం గాఢ సుషుప్తిలో ఉన్నప్పటికీ కూడా ప్రపంచం అనేది అక్కడ పక్కనే ఉన్నప్పటికీ కూడా మనకి ఏ విధంగా ఈ ప్రపంచం అనేది గోచరించదో అదేవిధంగా ఎప్పుడైతే నువ్వు శుద్ధ జ్ఞాన స్వరూపుడు అవుతావో అయినప్పుడు ప్రపంచం మనకు గోచరించదు. మనకి ఎక్కడి నుంచి గోచరించుతున్నది? మనస్సు కదిలిని కాడి నుంచి ప్రపంచం అనేది మనకి గోచరించుతూ ఉన్నది, మనకు తయారవుతూ ఉన్నదన్నమాట. అయితే ఇప్పుడు మనం చేయవలసిన భగవంతుని దర్శనం మనం కావాలి అంటే ఇప్పుడు మనం చేయాల్సిన సాధన ఏంటిది? ముందు మొట్టమొదట ముందు మన ఈ ఇంద్రియాదులు కానీ ఈ మనస్సు కానీ వీటితోటి కూడుకున్న వ్యాపారం అంటే పనులు, దీనితో కూడుకున్న సంబంధించిన ఏ అయితే ఉండయో ఇది నిజం నిజం అనుకుంటున్నాం కానీ ఇది నిజం కాదు అని మొదట మనం తెలుసుకోవటమే. మరి నిజం కాదు అంటే నిజం కాకుండా పోతుందా? పోదు. మరి ఏ విధంగా పోతుంది నిజం కాదు అంటే? నిజం కాదు అని అనుకోవటం కాదు, ఏ విధంగా నిజం కాదో దాన్ని మనం విచారణ చేసి అది నిజం కాకుండా ఎట్లా పోతూ ఉన్నదో, మళ్ళీ దీనికి ఆధారమైన నిజస్వరూపము ఏ విధంగా ఉన్నదో, ఈ రెండింటి యొక్క విచక్షణ అనేది మనకు ఎప్పుడూ కూడా మనకు తర్జన భర్జన దాటిని గురించి మనం విచారణ చేయాలి. ముందు విచారణ చేసి మరి ఈ మనస్సంకల్పంతో కూడుకున్న ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ ప్రపంచం ఎట్లా నిజం కాదు అంటే, ఏ విధంగా నిజం కాదు అంటే మనం మనస్సుతోటి వర్ణన చేసి ఆలోచన చేసి ఒక విషయాన్ని మనం గుర్తెరిగినప్పుడు ఆ గుర్తెరిగిన యొక్క విషయం ఏంటిది అంటే, ఏదైనా సరే ఒక పనిని గురించి కానీ, ఒక వ్యాపారాన్ని గురించి కానీ, ఒక సంపదని గురించి కానీ మనం గుర్తెరిగి దాని గురించి ఇది అని మనం అనుకున్నాక తర్వాత మళ్ళీ ఈ మనస్సు అక్కడే ఉండదు, దాన్ని వదిలేసుద్ది. మళ్ళీ తర్వాత ఇంకొక దాన్ని పట్టుకుంటుంది. ఇంకొక దాన్ని పట్టుకున్నప్పుడు అప్పుడు దానికి సంబంధించిన వివరణ ఏదైతే ఉన్నదో, దానికి సంబంధించిన యోచన ఆలోచన ఏదైతే ఉన్నదో దాని గురించి అక్కడ ఆలోచన చేస్తూ ఉంటుంది అన్నమాట. అప్పుడు ఈ మొదట ఆలోచన చేసిన యొక్క వ్యవహారం ఏమైపోయింది? మనస్సు ఉన్నంతసేపు అది మనకు కనపడింది. ఈ మనస్సు అక్కడి నుంచి పక్కకు ఇంకొక విషయం మీదకు పోయినప్పుడు ఇది కనపడకుండా పోయింది. మళ్ళీ అదే ఆ విషయం పోయిన విషయం మనకి కనపడుతూ ఉంటుంది, గోచరించుతూ ఉంటుంది అన్నమాట. ఇదే కదా ఈ మనస్సు యొక్క ప్రపంచము. ఇది ప్రతి ఒక్కరికీ జరిగేదే కదా. ఇది మనం ఎందుకు యోచించటం లేదు? ఎందుకు మనకది ఎటువంటి విచారణ అంటూ జరగటం లేదు? జరగనీయదు అది. ఎందుకు జరగనీయదు అంటే ఎక్కడికక్కడే అదే నిజము నిజము అనిపించుతూ ఉంటుందన్నమాట. అది అబద్ధం అనే దానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. ఎందుకంటే మనం ఎన్నింటినైనా మన సంపదల్ని, ధనధాన్యాదుల్ని, భార్యాబిడ్డల్ని, సంపదలనైనా వదులుతాం కానీ మన ప్రాణాన్ని వదలాలంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా కఠినమైన సమస్య అన్నమాట. అట్లానే ఈ మనస్సు యొక్క చర్య ఏ విధంగా అది దాన్ని ఇది నిజం కాదు అని అనిపించాలి, ఇది నిజం కాదు అనుకుంటానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజం కాదనుకుంటే దాని మరణం వచ్చినట్టే. అక్కడ నిజం కాదు అనుకున్నప్పుడు ఇక దాని అమ్మట పడిపోం కదా, ఎవరం కూడా ఆ మనస్సు అమ్మట పడిపోం కదా. అప్పుడు ప్రపంచం అనేది మనస్సు అమ్మట పడిపోతే ప్రపంచం అనేది మనకు గోచరించేదంటూ కాదు కదా. అటువంటప్పుడు ప్రపంచం గోచరించినప్పుడు మనస్సు అనేది నిజం కాదన్నప్పుడు ఆ మనస్సుతోటి ఊహించిన ప్రపంచం మొత్తం కూడా నిజం కానే కాదు. మరి నిజమేంటిది అని అంటే ఆత్మ యొక్క స్వరూపము నిజము అని. అప్పుడు ఎప్పుడైతే మన ఆచరణ రూపకములో ఈ మనస్సు యొక్క ప్రవాహములో ఇది మొత్తం కూడా మన సొంతంగా అది విచారణ చేసి ఆ విచారణతోటి ఇది ఎప్పటికెప్పుడు ఇది నిజం కాదు నిజం కాదు అని ఆ నిజం కాదు అన్న మననం అనేంటి చేసుకుంటూ ఆ జరిగిన ప్రతి ఒక్క క్రియ వెనకాల అది మొదలు పెట్టడం, తర్వాత కొద్దిసేపు ఉండటం, లేకుండా పోవటం అనే ప్రక్రియను ఏదైతే ఉందో దాన్ని మనం చేసేటప్పుడే అటువంటి గమనముతోటి మనం చేయగలుగుతామంటే తప్పనిసరిగా అది నిజం కాదు అన్న అనుభవం అనేది మనకు దృఢపడుద్ది. ఎప్పుడైతే ఇది నిజం కాదు అనే అనుభవం అనేది మనకు దృఢపడుద్దో అప్పుడు వాస్తవమైన నిజమైన స్వరూపము ప్రత్యక్షంగా అక్కడే ఉంటుంది.
కాబట్టి అటువంటి అనుభవముతోటి మన హృదయములో ఉన్న ఆత్మస్వరూపాన్ని మనం పొందగలుగుతాము, మనం దర్శించగలుగుతాము, అనుభవపూర్వకంగా నిర్ధారణ చేసుకోగలుగుతాము. ఆ విధంగా మనం తెలుసుకోవాలి. కానీ అది మన మనస్సుతోటి తెలుసుకోవటం, మన వాచాతోటి ఇట్టిదని అనుకోవటం, మన కంటితోటి చూడటం అనేది వాస్తవమైన ఆత్మస్వరూపాన్ని మనం దర్శించలేము. ఓం తత్సత్.